ఈ విషయం తెలిస్తే మీ దిమ్మ తిరిగిపోతుంది, అస్సలు మిస్ అవ్వకండి. శివపురాణంలోని సోమనాథ జ్యోతిర్లింగ కథలో అద్భుతమైన సైన్స్ దాగుంది. దక్ష ప్రజాపతి చంద్రుడికి తన ఇరవై ఏడు కూతురునిచ్చి పెళ్లి చేస్తాడు. కానీ చంద్రుడు ఎక్కువసేపు ఒకే ఒక కూతురుతో అంటే రోహిణి నక్షత్రంతో గడిపేవారు. మిగతా భార్యని పెద్దగా పట్టించుకునేవారు కాదు. అప్పుడు మిగతా ఎవరైతే కూతుర్లు ఉన్నారో వాళ్ళందరూ దక్ష ప్రజాపతి దగ్గరికి వెళ్ళి చంద్రుడు పక్షపాతం చూపిస్తున్నాడు, మమ్మల్ని సరిగా చూసుకోవట్లేదు, రోహిణి నక్షత్రంతో ఎక్కువసేపు గడుపుతున్నారు అని చెప్పి కంప్లైంట్ చేస్తారు. ఇదంతా శివపురాణంలో ఉంది. ఇప్పుడు సైన్స్ విషయానికి వస్తే చంద్రుడు భూమి చుట్టూ తిరగడానికి ఇరవై ఏడు రోజులు తీసుకుంటాడు. మనకి అక్కడ ఎంతమంది కూతుర్లు అన్నారు? ఇరవై ఏడు. సైన్స్ ప్రకారం చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు తూర్పు నుంచి పడమరకి తిరుగుతూ ఉన్నప్పుడు ఈ చంద్రుడు అనుకోండి, చంద్రుడు ఇలా వెళ్తున్నాడు అనుకోండి, ఇక్కడ నక్షత్రాలు ఉన్నాయి. చంద్రుడు ఇలా వెళ్తున్నప్పుడు ఇక్కడ నక్షత్రం లైన్లోకి వచ్చారు చూడండి. చంద్రుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క నక్షత్రాన్ని కప్పుతూ వెళ్తాడనమాట. దీనినే లూనార్ అక్కల్టేషన్ అంటారు. ఇంకా రోహిణి నక్షత్రంతో ఈ అక్కల్టేషన్ అంటే చంద్రుడు రోహిణి నక్షత్రాన్ని కప్పుకుంటూ చాలా ఎక్కువ సార్లు వెళ్తాడు వేరే నక్షత్రం.